నమస్తే, welcome to special focus. Lokesh ఇది పేరు మాత్రమే కాదు, బ్రాండ్. ఇది టీడీపీ నేతలు చెప్పుకునే మాట. పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎన్నో విమర్శలు, మరెన్నో సూటిపోటి మాటలు, అన్నింటినీ దాటుకుని తనను తాను మార్చుకుంటూ, తనను తాను మలుచుకుంటూ పార్టీలో ఒక్కడిగా ఉంటూనే పార్టీకి ఒక్కడిగా ఎదిగాడు. టీడీపీ ఘన విజయం వెనుక లోకేష్ అడుగు కీలకమనడంలో ఎలాంటి అనుమానం లేదు. అలాంటి లోకేష్కు ఇప్పుడు ప్రమోషన్ రాబోతోంది. పార్టీ పగ్గాలు అందుకోవడం దాదాపు ఖాయమైంది. మరి యువనేత టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతోంది? లోకేష్కు పగ్గాలు అప్పగించాల్సిందే అనే డిమాండ్ పార్టీలో ఎందుకు వినిపిస్తోంది?
లోకేష్కు ప్రమోషన్, కొత్త బాధ్యతలు. టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్. మహానాడు వేదికగా తీర్మానానికి ఛాన్స్. పార్టీ పగ్గాలు అప్పగింతకు ఇదే కరెక్ట్ టైమా? లోకేష్ టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతోంది? జగన్ ఇలాకా నుంచి లోకేష్ రీసౌండ్ చేస్తారా? ఏపీ పాలిటిక్స్ కొత్త మలుపు తిరగబోతున్నాయా? ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి సర్కార్ ఏర్పడి ఏడాది పూర్తవుతోంది. దీంతో రాజకీయంగా కొత్త నిర్ణయాలకు టీడీపీ అధినాయకత్వం సిద్ధమవుతోంది. రెండోసారి అధికారంలోకొచ్చిన తరువాత అదిరిపోయే రేంజ్లో టీడీపీ తొలి మహానాడు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరిగే మహానాడు వేదికగా కీలక నిర్ణయాలను ప్రకటించనున్నారు. టీడీపీలో లోకేష్కు కీలక పదవి అప్పగించేందుకు మహానాడు వేదికగా నిలవబోతోందనే ప్రచారం జోరందుకుంది. నిజానికి లోకేష్కు పార్టీలో ప్రభుత్వంలో ప్రమోషన్ ఇవ్వాలని కొంతకాలంగా పార్టీ నేతల నుంచి డిమాండ్ వినిపిస్తోంది. ఆయనకు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనే డిమాండ్ పైన వివాదం కొనసాగింది. జనసేన టీడీపీ నేతల మధ్య విభేదాలు కూడా కనిపించాయి. అయితే ఈ అంశాన్నెవరూ ప్రస్తావించొద్దని టీడీపీ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడంతో ఆ చర్చ ఆగిపోయింది. కట్ చేస్తే ఇప్పుడు లోకేష్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టాలని టీడీపీ శ్రేణుల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఓవైపు అమరావతి, మరోవైపు పోలవరం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సెట్రైట్ చేయడం ఇంకోవైపు. ఇలాంటి పరిణామాల్లో సీఎం చంద్రబాబు ఫుల్ బిజీగా ఉంటున్నారని, దీంతో పార్టీ పగ్గాలు లోకేష్కు అప్పగించాలని పార్టీ శ్రేణులు కోరుతున్నాయి. మహానాడు ప్రాంగణంలోనూ లోకేష్ పేరు చుట్టూ కనిపించిన హడావుడి అంతా ఇంతా కాదు. దీంతో ఈ మహానాడు వేదికగానే లోకేష్కు పగ్గాలప్పగించడం ఖాయంగా కనిపిస్తోంది. రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకుంటున్న లోకేష్ రాజకీయాలకు అనుగుణంగా తనను తాను మార్చుకున్నారు, మలుచుకున్నారు కూడా.
ఓవైపు కార్యకర్తలకు అండగా ఉంటూనే ప్రత్యర్థులపై పోరాటం చేస్తూ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. యువగళం పాదయాత్రతో తన విశ్వరూపమేంటో చూపించారు లోకేష్. తన ప్రతి అడుగుతో అన్ని వర్గాలకు దగ్గరయ్యారు. దీంతో ఆయనకు టీడీపీ పగ్గాలివ్వాలన్న అభిప్రాయాలు పార్టీలో జోరుగా వినిపిస్తున్నాయి.
ఇప్పుడు టీడీపీలో నాయకత్వం మార్చేస్తారా, లోకేష్ నాయకత్వమే వచ్చి టీడీపీని పూర్తిగా డామినేట్ చేస్తారంటే అలా కనపడట్లేదు. తప్పకుండా లోకేష్కి నాయకత్వం బాధ్యతలు పెరుగుతాయి, మనకు కనపడే సూచనలన్నీ అదే. కానీ ప్రాంతీయ పార్టీలో కూడా ఒక పెద్ద రూల్ ఏమిటంటే, ఎవరైతే లీడర్ ఉన్నారో కరుణానిధి లాగా ఆఖరి వరకు వీలైనంత వరకు ఆయనే ముందలుగా లీడ్ చేస్తూ ఉంటాడు. అది అకాలీదల్లో చూసాం, ప్రకాష్ సింగ్ బాదల్, ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ చూస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి విజయంలో లోకేష్ పాత్ర కీలకం. ఎన్ని సంక్షోభాలు ఎదురైనా, కష్టాలు పలకరించినా తనదైన ముద్రతో పార్టీని ముందుకు నడిపించారు లోకేష్. అన్ని వర్గాలకు పార్టీని చేరువ చేశారు. సూపర్ సిక్స్ ఫార్ములాతో తన లీడర్షిప్ ప్రూవ్ చేసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారందరినీ ఏకం చేస్తూ నా తెలుగు కుటుంబం కాన్సెప్ట్ తీసుకొచ్చారు. మహిళా నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ స్త్రీ శక్తి కార్యక్రమంపై దృష్టి సారించారు. బీసీలు, ఇతర వెనకబడిన వర్గాల సాధికారత, యువతకు ఉపాధి, రైతుల అభివృద్ధితో పాటు క్యాడర్ is the leader అనే కాన్సెప్ట్తో క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే చర్యలు, ఇలాంటి కార్యక్రమాలతో నాయకుడిగా తనకంటూ ప్రత్యేక మార్క్ క్రియేట్ చేసుకున్న లోకేష్కు పార్టీ పగ్గాలివ్వాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. వీటన్నింటికీ మించి టీడీపీ భవిష్యత్ను దృష్టిలో పెట్టుకుని యువతను ఎంకరేజ్ చేసేలా లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యత ఇవ్వాలనే వాళ్లు మరికొందరు. ఇలా పార్టీలో అంతా సానుకూల వాతావరణమే కనిపిస్తోంది. లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిపై టీడీపీలో ఏకాభిప్రాయం వినిపిస్తోంది. అయితే ఇదంతా ఒకెత్తైతే లోకేష్కు ఆ పదవి దక్కితే రెండు రికార్డులు క్రియేట్ చేసినట్లవుతుంది. నలభై రెండేళ్లకే పార్టీపై పూర్తి ఆధిక్యం దక్కించుకున్న నాయకుడిగా ఆయన టీడీపీలో కీలక నేతగా ఎదిగే అవకాశముంటుంది. దీంతోపాటు తండ్రి చంద్రబాబు వారసుడిగా ఆయన పార్టీ పగ్గాలు చేపట్టేందుకు రెడీగా ఉన్నారన్న సంకేతాలిచ్చినట్లవుతుంది. టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు, ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ కొనసాగుతారనే ప్రచారం ఊపందుకుంది. ప్రస్తుతం లోకేష్ ఢిల్లీ వ్యవహారాలతో పాటు ఇటు రాష్ట్రంలో పార్టీ పరిస్థితిని చూసుకుంటున్నారు. ఆయన తన నాయకత్వ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు. ఇప్పుడు లోకేష్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తే టీడీపీని నడిపించే తరువాత తరం ప్రతి జిల్లాలోనూ బలంగా తయారవుతారన్న అభిప్రాయం వినిపిస్తోంది.
ఓ కొత్త తరంలోకి టీడీపీని తీసుకెళ్లే మహానాడుగా కడప మహానాడు చరిత్రలో నిలిచే అవకాశముంది. ఇక వీటన్నింటికీ మించి ప్రత్యర్థి ఇలాకా నుంచి రీసౌండ్ చేయడంలో ఉండే కిక్కే వేరు. ఇప్పుడు టీడీపీకి లోకేష్కు అలాంటి అవకాశమే దక్కింది. కడప అంటే వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట. అలాంటి చోట లోకేష్కు కొత్త బాధ్యతలు అప్పగిస్తే అదుర్స్ అంటున్నాయి టీడీపీ వర్గాలు. ఓ రకంగా ప్రత్యర్థికి సవాల్ విసిరినట్లు అవుతుందని, జగన్కు వైసీపీకి ఛాలెంజ్ విసిరినట్లవుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో మహానాడు వేదికగా రాబోయే ప్రకటనపై ఇప్పుడు ఏపీ రాజకీయమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది.
లోకేష్ కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాల్సిందే అని టీడీపీ నేతలంతా ఏకాభిప్రాయంతో డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబుకు ప్రత్యేకంగా విన్నపాలు చేస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో మహానాడు వేదికగా ప్రకటన ఖాయమనే చర్చ పసుపు పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. లోకేష్ కు పార్టీ పగ్గాలు అప్పగిస్తే జరగబోయేది ఏంటి? సమస్యలకు పరిష్కారంతో పాటు సవాళ్లు కూడా తప్పవా? సీనియర్లను కలుపుకుని వెళ్లడంలో లోకేష్ సక్సెస్ అవుతారా?
లోకేష్కు దాదాపుగా లైన్ క్లియర్ అయినట్లేనా? చంద్రబాబు నుంచి ప్రకటన మాత్రమే ఆలస్యమా? లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే what next? ఆయన స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉండబోతోంది? కడప మహానాడుకు చాలా ప్రత్యేకతలున్నాయి. చంద్రబాబు డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న తరువాత నిర్వహిస్తున్న మహానాడిది. వయస్సు కారణం కావచ్చు, పాలనలో తీరిక లేకుండా ఉండడం అవ్వచ్చు, పార్టీలో నాయకత్వ మార్పు జరగాలని టీడీపీ నేతల్లో చర్చ జరుగుతోంది. ఇకటు లోకేష్ కూడా పార్టీ మీద పట్టు పెంచుకుంటూ వస్తున్నారు. టీడీపీలో చంద్రబాబు సమకాలికులు చాలామంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలామంది సీనియర్లు తప్పుకున్నారు. వారి స్థానంలో వారసులు పోటీ చేశారు. అయితే ఇప్పటి వరకు టీడీపీ సీనియర్లు చంద్రబాబుకు ఎంతో సహకరించారు. చంద్రబాబు నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు సీనియర్ల వారసులు లోకేష్ టీంలో ఉన్నారు. నిజానికి ఇప్పటికే పార్టీలో అన్నింటికీ తానే అన్నట్లుగా వ్యవహరిస్తున్న లోకేష్కు ఇప్పుడు కొత్తగా పదవేంటి అనే చర్చ కూడా ఉంది. అయితే ఆ పదవి మరింత బాధ్యత పెంచుతుంది, పవర్ఫుల్గా చేస్తుంది. అందుకే లోకేష్కు ప్రమోషన్ ఇవ్వాలనే ఒపీనియన్ పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ పగ్గాలు అందుకుంటే పార్టీలో భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశముంటుంది. లోకేష్కు ప్రమోషన్ అనేది టీడీపీలో యువ నాయకత్వాన్ని బలోపేతం చేస్తుంది. యంగ్ లీడర్లకు మరిన్ని అవకాశాలు దక్కే అవకాశముంటుంది. ఆధునిక రాజకీయ వ్యూహాలు అమలు చేసేందుకు వీలవుతుంది. ఇకటు సూపర్ సిక్స్ ఫార్ములాతో లోకేష్ వ్యూహాలు క్లియర్గా అర్థమవుతున్నాయి. మహిళలు, వెనకబడిన తరగతులు, యువతకు పార్టీని మరింత చేరువ చేసి ఓటు బ్యాంకును విస్తరించేలా లోకేష్ చర్యలు తీసుకునే అవకాశముంటుంది. ఇక ప్రస్తుతం IT మంత్రిగా ఉన్న లోకేష్ పెట్టుబడుల ఆకర్షణలో సూపర్ సక్సెస్ అయ్యారు. IT మంత్రిగా తనకు ఉన్న అనుభవం, నైపుణ్యంతో పార్టీ కార్యక్రమాలను ఆధునీకరించడమే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో యువతను ఆకర్షించే అవకాశం ఉంటుంది. వీటన్నింటికీ మించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రాగా చంద్రబాబు పూర్తిగా పాలన మీద దృష్టి కేంద్రీకరించారు. పార్టీ విషయాలపై పెద్దగా నజర్ పెట్టలేకపోయారు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమికి ఇదే ప్రధాన కారణమని టీడీపీ నేతలే చెప్పారు గతంలో. అయితే ఇప్పుడు దాదాపుగా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. పాలనా వ్యవహారాలతో చంద్రబాబు బిజీగా ఉంటున్నారు. ఇలాంటి సమయంలో పార్టీ మీద దృష్టి పెట్టాలంటే కార్యకర్తలకు అండగా ఉంటూ గ్రౌండ్ లెవెల్లో మరింత స్ట్రాంగ్ అవ్వాలంటే లోకేష్కు బాధ్యతలు అప్పగించాల్సిందే అంటున్నారు. పార్టీ పరంగా లోకేష్ రోజువారీ కార్యక్రమాలు నిర్వహిస్తే దీర్ఘకాలిక వ్యూహాలపై చంద్రబాబు దృష్టి పెట్టే అవకాశముంటుందని సూచిస్తున్నారు. ఇకటు రాజకీయంగా లోకేష్ రాటుదేలారు. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నారు. ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు దక్కితే పార్టీని మరింత స్ట్రాంగ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి జూన్ ఇరవై ఇరవై నాలుగు అయినప్పటి నుంచి మనం చూసేది ఏంటంటే లోకేష్కి ఎక్కువ బాధ్యతలు కనపడుతున్నాయి. ప్రభుత్వంలో ఆయన వాయిసే కనపడుతుంది, ఆయన చేయ కనపడుతుంది, పార్టీలో పూర్తిగా కనపడుతుంది. అందువల్ల ఇప్పుడు ఈ మహానాడులో ఏ రకంగా అది లీగలైజ్ చేస్తారు, ఏ రకంగా ఫ్యాక్ట్ చేస్తారు మనం ఏదో చూడాలి. తప్పకుండా కనపడేది ఏంటంటే ఇప్పుడున్న టీడీపీ క్యాడర్లో, టీడీపీ లీడర్షిప్లో డిమాండ్ మాత్రం గట్టిగా చేస్తారు. లోకేష్కి పూర్తిగా బాధ్యత అప్పచెప్పాలని, దానికి తప్పకుండా వాళ్ళ నాయకత్వం కూడా అంగీకరించే పరిస్థితి ఉన్నది.
వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే దాదాపుగా పార్టీకి అన్నీ తానే అన్నట్లుగా లెక్క. మహానాడు తరువాత లోకేష్ అత్యంత శక్తివంతమైన నాయకుడిగా ఎదుగుతారనే చర్చ జరుగుతోంది. అయితే దేనికైనా టైం ప్లేస్ ముఖ్యం అన్నది మరికొందరి వాదన. లోకేష్కు కీలక పదవి దక్కడానికి ఇదే కరెక్ట్ టైం అని అంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ ఎలా కలుపుకుని వెళతారనే చర్చ కూడా ఉంది. టీడీపీలో అనేక మంది నాయకులు, అనేక అనుభవాలు, అనేక వ్యూహ ప్రతివ్యూహాలు వేయగల నేతలు ఉన్నారు. చంద్రబాబుకే కొన్నిసార్లు ఇబ్బందిగా మారిన వారు ఉన్నారు. మరి ఇలాంటి వారిని తట్టుకుని పార్టీని ముందుకు నడిపించడంలో లోకేష్ ఎలాంటి వ్యూహాలతో వెళతారనేది ఆసక్తికరంగా మారింది.